శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడైతే మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, మీకు అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున వీరికి అయితే సర్వత్రా అనుకూలమైందిగా కనిపిస్తోంది. వీరికి చక్కటి లాభవంతంగా రేపు అయితే మారబోతూ ఉంది. కుంభరాశి వారు రేపటి రోజున ప్రతి అంశంలో కూడా మీరు అయితే సాహసోపేతంగా నిర్ణయం తీసుకుంటారు. మీరు ధైర్యంతో ముందుకు వెళుతూ ఉంటారు. ఏ పని మీరు చేసినా కానీ అది అయితే రేపటి రోజున విజయవంతం అవుతుంది. మీ ఆలోచనలు అయితే మీకు చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరికి రేపటి రోజున ఆర్థిక పరంగా ఇబ్బందులు ఏమైనా ఎదురైనా కానీ దాని నుండి అయితే చాలా తేలికగా మీరు బయటపడతారు. వీరికి మిత్రులు కానీ బంధువులు కానీ సహాయం చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆస్తుల వ్యవహారాలలో మీరైతే కాస్త జాగ్రత్త పాటించాలి. అలాగే అగ్రిమెంట్ల విషయంలో మాత్రం మీకు తొందర పనికిరాదు. రేపటి రోజున వ్యాపారులకి వ్యాపారపరంగా మీ అంచనాలు నిజం అవుతాయి. ఉద్యోగులకి ఉద్యోగపరంగా విధులు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక పరంగా మీకు అనుకుంటున్న మేరకే డబ్బు అయితే చేతికి అందుతుంది. స్థిరాస్తి వివాదాలు కూడా పరిష్కార దశకు చేరతాయి. విద్య, ఉద్యోగం, వృత్తి పరంగా అవకాశాలు అయితే రానున్నాయి. ఈ కుంభరాశి వారికి రేపటి రోజున విశేషంగా ఒక స్త్రీ మూలకంగా ధనయోగాన్ని పొందేటటువంటి అవకాశం కూడా లభిస్తుంది. వీరికి విశేషమైన సంపద, అలాగే ఆనందం, సంతోషం ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఆర్థిక పరంగా చూస్తే వీరికి అత్యుత్సాహంతో మీరు చేస్తున్న పనులతో శ్రమ అయితే తప్పకుండా ఫలిస్తుంది. రుణాలకి సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు అయితే ఇప్పుడు విజయవంతం అవుతాయి. వృత్తి వ్యాపారాలలో మీకు వృద్ధి చేకూరే అవకాశము ఉంది. మీరు మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఈ కుంభరాశి వారికి దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు అయితే అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకి వారి కార్యాలయంలో పని ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. అలాగే మీరు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న టెన్షన్స్ అయితే తొలగిపోతాయి. ఇక గ్రహాలు, నక్షత్రాలు స్థితిగతులు వలన మీకు ధనలాభం పొందే అవకాశం కూడా ఉండబోతూ ఉంది. వీరికి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక పరంగా మీరైతే దృఢంగా మారుతారు. ఈ కుంభరాశి వారు అనవసరంగా ఇతరులతో మీరు తప్పులని వెతకటం వలన బంధువుల నుండి మీరైతే విమర్శలను ఎదుర్కోవలసి వస్తుంది.
మీరు మీ కాలాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోకండి. మీకు పెండింగ్లో ఉండే పనులు అన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసుకోండి. కుంభరాశి వారికి ఆలోచన విధానం అయితే ఇప్పుడు గొప్పగా మారబోతూ ఉంది. సమయాన్ని మాత్రం మీరు వృధా అయితే చేసుకోకండి. పెండింగ్లో ఉన్న ప్రపోజలు అమలు జరుగుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు అయితే కలిసి వచ్చేటటువంటి విధంగా ఉండబోతోంది. కుంభరాశి వారికి మీ దగ్గరలో ఉండే దుర్గామాత ఆలయంలో అమ్మవారిని దర్శనం చేసుకోండి. కుదిరితే కుంకుమార్చన చేయించడం వలన ఇంకా మంచి శుభ ఫలితాలను పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.